నమస్కారం, welcome to J P News. Deepavali సందర్భంగా వెంకటగిరి టౌన్లోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో వ్యాపారులు ఏర్పాటు చేసిన టపాసుల అంగడులపై పోలీసులు, ఫైర్ అధికారులు తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు, ఫైర్ ఆఫీసర్ నారాయణ, వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు టపాసుల అంగడి నిర్వాహకులను అగ్ని భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. లైసెన్సులు లేని స్టాళ్లు తక్షణమే తొలగించమని సూచించారు. టపాసుల నిల్వ, రవాణా, విక్రయం విషయంలో భద్రతా చర్యలు తీసుకోవాలని అమ్మకందారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు సురక్షితంగా పండుగను జరుపుకోవాలని సూచించారు. ఈ తనిఖీలో పట్టణ సిఐ, మున్సిపల్ సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
ఎక్కువ పేపర్లు ఇంటి నిండా వస్తాయి. ఆ పక్క ఇంటి దగ్గర ఉన్న చెత్త అంతా తెచ్చి మనం వేసుకుంటాం కలర్ లోపల. అక్కడ చేసేది. షాప్ ఓనర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. మీకు శుభవార్త ఏంటంటే, నిన్నటిదాకా వర్షం పడింది, ఈ రోజు రేపు వర్ష సూచన లేదని చెప్పేసి వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. ఇది చాలా సంతోషదాయకం. దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవటానికి ఇది ఒక అవకాశం. కాబట్టి మీకు కూడా మంచి బిజినెస్ జరుగుతుంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా షాప్ దగ్గర ఏది పొడి ఇసుక పెట్టుకోవాలా, వాటర్ పెట్టుకోవాలా, మగ్గులు పెట్టుకోవాలా, అలాగే గ్యాస్ పెట్టుకోవాలా. ఏదన్నా ఇమీడియట్గా మనం అనుకోకుండా ఏదన్నా బ్లాస్ట్ జరిగితే దానికోసం ఇది ఏర్పాటు చేసుకోవాలా. ముఖ్యంగా కరెంటు, ఈ కరెంటుని జాయింట్లు అతుకులు ఉన్నటువంటి వైర్లు కానీ నాసి రకమైనటువంటి వైర్లు కానీ పెట్టినట్టయితే ఆ వైర్లు ఏదన్నా స్పార్క్ వచ్చేసి అక్కడ మెరుపు వచ్చి ఏదన్నా దేనికన్నా అంటుకుంటే ఒకదానికొకటి ఒకదానికొకటి అలా ఏర్పడతాయి. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలా. మీరందరూ కూడా లైసెన్సులు చెక్ చేశాం కాబట్టి మీరు లైసెన్స్డ్ లైసెన్స్డ్ టపాసులు మాత్రమే అమ్మాలి. లోకల్గా ఎక్కడ లైసెన్స్ లేకుండా మాన్యువల్గా కొంతమంది తయారు చేస్తుంటారు, ఇళ్లల్లో తయారు చేస్తుంటారు. ఇది చాలా డేంజరు. కాబట్టి ప్రమాణాలు లేనటువంటి వాటిని తీసుకొచ్చి మీకు అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో వాటిని విక్రయించి వాళ్ళ మిగతా వాళ్ళకి తెలియకుండా చాలా మంది గాయపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వాలి. ఇందులో ప్రమాదకరమైనటువంటి ఏమైనా బాంబులు ఉంటే, పేలుడు పదార్థాలు ఉంటే వాటిని ఖచ్చితంగా చిన్న పిల్లలకు అమ్మకుండా కొంచెం పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఫలానా విధంగా కాల్చాలా అనే దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి గబగబ కొనుక్కొని పోయి తెలిసి తెలియక కాల్చి అవి పేలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దీపావళిని ఆనందోత్సవాల మధ్య మీరు కూడా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ రోజు నైటు మీరు, ఎందుకంటే షాపులు పన్నెండు ఒంటి గంట తర్వాత షాపులు కట్టేసి వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా షాపుల్లో అయినా అనుకోని విధంగా నైట్ కూడా చెక్ చేస్తాం మేము. కాబట్టి ఈ రోజు నైట్ మొత్తం మీరు ఉండాల్సిందే షాపులో, ఎవరూ లేకుండా మీరు తాళాలు అది షట్టర్ మూసేసి వెళ్ళిపోవటానికి లేదు. టపాకాయలు ఉన్నాయంటే అది ప్రమాదకరమైన గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకళ్ళు తెలిసి తెలియక మళ్ళీ ఏదైనా జరిగినప్పుడు అవకాశం మీరు ఉంటే అది. అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్ని కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ఆ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలియ తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి, కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసులను కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కాళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు, అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు సం పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కా కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడము ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.